కృష్ణ, ముందుగా నీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నాకు ఎందుకు చెప్తున్నావు అని అనుకోకు. నువ్వు అలా అనుకోవలేదు. ఎందుకంటే ఈ జన్మకి నాకు అన్నయ్యను పొందే అదృష్టం లేదు. అయినా నాకు బాధ లేదు. ఎందుకంటే నువ్వే నా అన్నయ్యవి, కన్నయ్యవి. ప్రతి సంవత్సరం నేను రాఖీ కట్టేది నీకే కదా. నువ్వు ప్రతి క్షణం నన్ను రక్షిస్తూ, నా తప్పులను సరిచేస్తూ, నిన్ను నేను ఎక్కడ మర్చిపోతానేమో అన్న భయంతో నాకు కష్టాలు ఇస్తూ మరలా ధైర్యం చెప్తూ ఉంటావు. నీవే నా మార్గదర్శివి, నీవే నా గురువు, నీవే నాకు అన్నీ. కృష్ణ, ఈ రాఖీ పండుగ సందర్భంగా నేను నిన్ను కోరేది ఒక్కటే. ఆనాడు ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు గోవిందా అని ద్రౌపది పిలవగానే పరుగున వెళ్ళి తన మానాన్ని కాపాడావు. గజేంద్రుడు పిలవగానే ఉన్న పళంగా వైకుంఠాన్ని వదిలి ఆయన్ని రక్షించడానికి ఎలా ఉన్నవాడివి అలానే వచ్చేశావు. ఇంకా ప్రహ్లాదుడి కోసం నరసింహావతారంలో వచ్చావు. ఇక పాండవుల సంగతి తెలియందా, వాళ్ళని అంటిపెట్టుకునే ఉన్నావు. ఇలా నీ భక్తులను, నిన్ను నమ్మిన వాళ్ళను ఎప్పుడూ రక్షిస్తూనే ఉన్నావు. అలాగే నన్ను కూడా అనుగ్రహించు. ఎల్లప్పుడూ నీ నామాన్ని స్మరించి బుద్ధిని ప్రసాదించు. నీవు వస్తావనే నమ్మకమే నన్ను ముందుకు నడిపిస్తుంది. హరే కృష్ణ.